హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్నేహితుల దినోత్సవం ఫ్రెండ్షిప్ డే అనేది ఏ తేదీన వచ్చింది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day. మీరందరూ కూడా నాకు కూడా ఒక ఫ్రెండ్గా భావించి స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు అయితే తెలియచేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫ్రెండ్షిప్ డే అనేది మూడవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజైతే ఫ్రెండ్షిప్ డే అయితే రావడం అయితే జరిగిందనమాట. Third August two thousand twenty five Sunday. Friendship day అనేది ఇది ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు మొదటి ఆదివారం స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఫ్రెండ్షిప్ డే అనేది ప్రతి ఒక్కరూ స్నేహితులతో వారి బంధాన్ని ఆస్వాదించడానికి ఒక సందర్భం. ఈ రోజున ప్రజలు సాధారణంగా బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ రోజున తన స్నేహితులకు ఇష్టమైన సందేశాలను పంపుతారు. స్నేహితులతో కలిసి సమయాన్ని గడుపుతారు. మన జీవితాలను సుసంపన్నం చేసే సంబంధాలలో స్నేహితులు భాగం. ఇక ఫ్రెండ్షిప్ డే రోజు పసుపు గులాబీలు, ఓకే, ఎల్లో రోజ్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా అమ్ముడుపోతాయి. పసుపు గులాబీలను స్నేహానికి గుర్తుగా అంతర్జాతీయంగా గుర్తిస్తారు. పసుపు గులాబీలతో పాటు గ్రీటింగ్ కార్డులు, బహుమతులు అనేకం స్నేహితులు ఇచ్చిపుచ్చుకుంటారు. స్నేహానికి కులం లేదు, స్నేహానికి మతం లేదు. వజ్రం కన్నా విలువైనది స్నేహం ఒక్కటే. స్నేహితుల దినోత్సవం అంటే మనకు ఎక్కువగా గుర్తొచ్చేవి greeting cards, gifts, rose flowers, ఇంకా పార్టీస్, స్నేహితులకు సంబంధించినటువంటి కొటేషన్స్. ఫ్రెండ్స్, మీకు కూడా ఫ్రెండ్షిప్ డే అంటే ఏమేం గుర్తుకొస్తాయి అనే వాటిని గురించి అయితే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా స్నేహితుల దినోత్సవానికి సంబంధించిన కొటేషన్స్ మీరు కూడా నాకు కామెంట్లలో తప్పకుండా తెలియచేయండి. Happy friendship day. Thank you for watching this video.